హాయ్ అండి, అందరికీ నమస్తే. బాగున్నారు? అందరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుచున్నాను. నేను కూడా బాగున్నానండి. ఈరోజు ఎండు రొయ్యలు ఎగిరేస్తున్నానండి. ఎండు రొయ్యలు ఎగురు మరి ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ముందు ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అలాగే టమాటీ ఒకటి కోసుకుని ఉంచుకున్నానండి. కొంచెం ఆయిల్ అయితే వేస్తున్నాను. చూసారు కదా, కొంచెం ఆయిల్ వేసాను కాబట్టి ఇప్పుడు ఉల్లిపాయలు చక్కగా వేగించుకుంటానండి. అలాగే నేను చక్కగా కడిగి పెట్టిన ఎండు రొయ్యలండి. చూసారండి, ఇక్కడ నేను కడిగి పెట్టుకుని ఉంచుకున్నాను కాబట్టి నీట్గా నేను ఉల్లిపాయలు వేసేస్తున్నానండి. రెండు కలిపి మగ్గుతాయండి. ఎండు రొయ్యలు ఎగురు ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ముద్ద ముద్దకి రొయ్య తగిలి చక్కగా కమ్మగా ఉంటుంది వైట్ రైస్లకి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. టమాటీలు 2 పచ్చిమిరకాయలు వేసుకున్నానండి. సింపుల్ రెండే రెండు ఉల్లిపాయలు, 2 పచ్చిమిరకాయలు, ఒకే ఒక టమాటీ అండి. ఇది మొత్తం కాస్త సాల్ట్ వేసుకుని తగినంత మరి చక్కగా మగ్గుతాయి కదండి. సిమ్లో పెట్టేసుకుంటే మెల్లగా అయితే చక్కగా మగ్గిపోద్ది కూర. సరే, ఇప్పుడు సాల్ట్ వేసాను కాబట్టి మూత పెట్టేసుకుంటాను. చక్కగా మగ్గాలండి ఉల్లిపాయలు. వాటర్ దిగి చక్కగా ఆయిల్ ఏదైనా బయటకు వస్తుంది. అప్పుడు కారం వేసుకోవాలి. ఇప్పుడు చూసారా, చక్కగా ఉడికినాయి కాబట్టి మనకి తగినంత కారం వేసుకోవచ్చు. నేను 1 స్పూను కొంచెం వేసుకున్నానండి, 1.5. అయితే మీరు తగినంత తీసుకోండి, తినే దాన్ని బట్టి ఉంటుంది కారము. కారంగా ఉంటేనే టేస్ట్గా ఉంటుంది కూర అనేది. ఎండు రొయ్యలు కాబట్టి నీసు కాబట్టి కారంగా ఉండాలి. పచ్చి కారం వాసన పోయే వరకు మగ్గించుకోవాలండి. వెంటనే వాటర్ వేసేస్తే కనుక పచ్చి పచ్చిగా ఉంటుంది కారము. కారం అనేది చక్కగా మగ్గాలి ఉల్లిపాయల్లోనే. అప్పుడు మనకి కారం స్మెల్ అనేది రాదు, బాగుంటుంది ఎగురు. కొంచెంగా వాటర్ వేసుకుంటున్నానండి, మరి ఎక్కువ వేసుకునే అవసరం లేదు. ఎందుకంటే ఉల్లిపాయలు మగ్గినాయి కాబట్టి ఎక్కువ వాటర్ వేసుకుంటే దీని టేస్ట్ మళ్ళీ మారిపోతుంది, ఎగురుగా ఉండదు. సరే, అలాగే నేను కొంచెం చింతపండు నానబెట్టుకుని ఉంచుకున్నానండి. ఈ వాటరు దిగి చక్కగా ఆయిల్ బయటకు వచ్చేటప్పుడు కాస్త చింతపండు పులుసు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఎక్కువ అవసరం లేదు, కొంచెం అయితే సరిపోతుంది. చక్కగా ఉడకనివ్వాలండి మెల్లిగాను. చక్కగా ఉడికింది కదా, చూసారు కదా, వాటర్ అయితే వెళ్ళింది.
చూసారా, వాటర్ పోయింది కాబట్టి కొంచెం ఆయిల్ కనిపిస్తుంది కాబట్టి సరిపోతుంది ఈ విధంగా. ఇప్పుడు చింతపండు పులుసు వేసుకుంటే సరిపోతుందండి. చూసారా, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది, మరి ఎక్కువ అవసరం లేదు. చూసారా, ఇప్పుడు మళ్ళీ ఈ వాటర్ అనేది ఎగరాలండి, అప్పుడే మంచి టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్లో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, షేర్ చేయండి వీడియోని, అలాగే లైక్ ఒకటి ఇచ్చుకోండి ఫ్రెండ్స్. తప్పకుండా మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరము. చూసారా, చక్కగా ఆయిల్ కనిపిస్తుంది కదా, అయితే కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇగురు చక్కగా మనం ఆఫ్ చేసేసుకుంటే ఇంకా ఎగురుగా వచ్చేస్తుంది కూర. వైట్ రైస్లో సూపర్ టేస్టీగా ఉంటుంది. సరే, రొయ్యలు చక్కగా ఉన్నాయి, అలాగే చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్. Thank you అండి వాచ్ my video. Curry అయితే బాగా కలర్ఫుల్గా ఉంది, అలాగే టేస్ట్గా ఉంటుంది. Okay friends, thank you, bye bye friends.